G P R T V news entertainment మీకోసం మా ప్రతిక్షణం.
సత్యసాయి జిల్లా మడకశిర ప్రాంతంలో ఉన్న గోశాలలో రాత్రి కురిసిన ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షానికి ఆవులకు సమకూర్చిన షెడ్డు పైకప్పుతో సహా ఎగిరిపోయింది. గోవులకు నిల్వ ఉంచిన మేత మొత్తం నీటిలో కొట్టుకుపోయింది. గోశాల నిర్వహణ ఇబ్బంది అవుతుందని నిర్వాహకుడు రమేష్ ఆవేదన వ్యక్తం చేస్తూ సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాడు.
నష్టము జాలి అంటే అంత బలంగా ఉంటుంది. అటువంటి చెట్టే ఒక గుంత చేస్తే ఒక చెట్టును సాకాలని చెప్తారు. ఆ చెట్టు కూడా అన్ని బాగా పడిపోయినా అన్ని బెండ్ అయ్యిండే అన్నీ పడ్డది పడ్డది. ఇవన్నీ క్యాచ్ చేసి ఒక పెడతావా? రికార్డ్ అయితే ఉంటుంది అంత. అది వాడుకోండి పడిపోయినా కూడా వెనక్కి. సినిమాలో సర్కస్ అయితే కెమెరా స్టార్ట్ ఇక. ఓకే చాలే, ఆడే నిలబడు, ఆడే నిలబడు, చాలే. అరద్దు అరద్దు. అడవి ప్రాంతంలో ఉన్న గుట్లు కొండల మధ్యలో గోశాల నిర్వహిస్తున్న కె రమేష్ అని అనబడు నేను కొన్ని కొన్ని సంవత్సరాల పాటు గోశాల నిర్వహిస్తున్నాను. ఇప్పటికే దాదాపు ఇరవై ఐదు ముప్పై ఆవుల దాకా ఉన్నాయి. అవి రాత్రి గాలి వాన బీభత్సం వల్ల చాలా అతలాకుతలం అయ్యి మొత్తము టాప్లో రేకుల షెడ్లు మొత్తము ఆవుల పైన ఉండేవన్నీ పడిపోవడం జరిగింది. నేను ఆవుల్ని ఎటువంటి పరిస్థితులను కాపాడుకోవాలని చెప్పి.
చెప్పేసి నా ప్రాణ నా సాయశక్తుల దానిని అన్నింటినీ వదిలి దానిని అంతా చేరదీసినాను. ఒక్కదానికి కూడా అపాయం లేకుండా కాపాడు. కరెంటు కూడా లేదు. కా అకస్మాత్తుగా లైన్లు తెగిపోవడం వల్ల కరెంటు కూడా విద్యుత్ అంతరాయం కలిగింది. అయినా కూడా ఆ చీకట్లో కూడా బ్యాటరీ కూడా లేదు. నా వంతు ఒక్కరు సాయం లేరు, ఒక్కడే కానీ అన్నిటినీ వదిలి దానిని అంతా చేరదీసి పక్కకే తోలి అందిస్తారని, కొంతవరకు సాయం చేస్తారని నేను వేడుకుంటున్నాను. చాలా ఇబ్బంది, భయంకరమైన గాలివానలు వేస్తున్నాయి. మాకు ఎటువంటికి ఇప్పుడు నీడ లేదు, దీనికి రక్షణ లేదు, షెడ్డు లేదు. అటువంటిగా నేలపాలు అయిపోయింది. చూసిన వాళ్ళు కొంతవరకు చూసి చేరదీసి మా ఆవులు కొంత మా మా ఆవుల కోసమన్నా కొంత సాయం చేస్తారని కోరుచున్నాను. సహకరించి చేయూత అందించాలంటే ఈ ఫోన్ నంబర్ కానీ ఫోన్ చేసి మాకు ఎటువంటిది ఏమీ లేదు. ఆవుల కోసం ఏదైనా ఒక రేకుల షెడ్డుకి అను అనుకూలించి ఏదైనా చేయగలిగితే చేయండి అని చెప్పి మనవి చేసుకుంటున్నాను. మీ కృతజ్ఞతలు. మీ మా ఫోన్ నంబర్ వచ్చి అరవై మూడు సున్నా రెండు పదహారు పదహైదు సున్నా ఎనిమిది. ఇది మా ఫోన్ నంబరు. లింక్ చేసి ఎప్పుడైనా ఫోన్ చేసి మాకు ఏ రూపంలో అయినా అందిస్తే మీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను తండ్రి.